హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, టైం వచ్చేసేమో సిక్స్ థర్టీ ఫైవ్ అవుతుంది. అయితే పిల్లలకి వన్ వీక్ నుంచి ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా. ఇక వాళ్ళైతే పొద్దున సిక్స్ ట్వంటీకి అట్లా లేచి వామ్ వాటర్ తాగిన తర్వాత మళ్ళీ వాళ్ళ స్టడీ రివిజన్ అయితే స్టార్ట్ చేసిండ్రు. నాకు కూడా డేలో ఒక సిక్స్ సెవెన్ అవర్స్ అయితే వీళ్ళతోనే స్పెండ్ చేస్తున్నాను. అందుకే వీడియోస్ని రికార్డ్ చేయడం కానీ, ఎడిటింగ్ చేయడం కానీ, వాయిస్ చెప్పడం కానీ చాలా కష్టమైపోతుంది. ఇంకోటి ఏంటంటే ఎగ్జామ్ టైమింగ్స్ కూడా వన్ అవరే. మళ్ళీ వాళ్ళు వెళ్ళేటప్పుడు ఏ రోజు ఏం చేస్తున్నా అంటే పాలు వేడి చేసి బిస్కెట్స్ అయితే ఇస్తున్నాను. పాలు తాగి వెళ్తుండ్రు. మళ్ళా వచ్చిన తర్వాత టెన్ ఫిఫ్టీన్కి వస్తారు ఇద్దరు. టెన్ ఫిఫ్టీన్కి రాగానే వాళ్ళు స్కూల్ నుంచి రాగానే ఏంటంటే పిల్లలు అలసిపోయినట్టుగా చేస్తారు. ఇక మళ్ళీ రాగానే అన్నం పెట్టలేదనుకో ఆకలి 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 అంటారు. అప్పుడేమో నేను వంట చేయాలి. మళ్ళీ మీకు తెలుసు కదా, ఇప్పుడు ఎనిమిది గంటలకు పోయిన పిల్లలు మనకు పది గంటలకే ఇంటికి వచ్చారంటే అప్పటి వరకు మన పనులు ఏమీ కూడా అవ్వవు. అప్పుడే వాళ్ళు పోగానే స్కూల్కి పోగానే ఇక ఇంట్లో ఉన్న చిన్న చిన్న సామాన్లన్నీ సదురుకొని వాళ్ళని రెడీ చేసి పంపిస్తున్నాక అవి ఏడు బొట్లు అన్నీ ఉంటాయి, ఏడ తీసిన షూస్ అన్నీ ఉంటాయి, తర్వాత టవల్స్ అక్కడనే ఉంటాయి. వీటన్నిటిని సదిరే వరకు ఒక నలభై నిమిషాలు టైం పడుతుంది. ఇక మళ్ళీ మనము పది నిమిషాలు ఛాయ్ తాగుతాము. మళ్ళీ తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి కూరగాయలు కట్ చేసుకొని లేకపోతే జుట్టు వేసుకొని ఇదంతా చేసేసరికి పని అయితే రోజు అంటే రోజు మస్తు హడావిడి అయిపోతుంది. అందుకే నేనైతే పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, టోటల్ టైం మొత్తం నేను వాళ్ళతోనే స్పెండ్ చేసి ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయడం కూడా ఆపేశాను. ఈ రోజుతో వాళ్ళకైతే ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఈ రోజు అంటే ట్వంటీ ఫోర్త్ వెనస్డే వరకు ఎగ్జామ్స్ కంప్లీట్ అయినాయి. ఇది నేను రేపు అప్లోడ్ చేస్తాను కదా థర్స్డే రోజు. నేను ఇప్పుడు నైట్ వచ్చేసి తొమ్మిదిన్నర పది అవుతుంది. అంటే తొమ్మిదిన్నరకేమో వాయిస్ చెప్పడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు టెన్ థర్టీ అవుతుంది, ఇంకా కంటిన్యూ అవుతుందని అయితే చెప్తున్నాను. ఇక ఇప్పుడైతే పిల్లలైతే కొద్దిసేపు చదువుకున్నారు కదా, వాళ్ళు చదువుకునేటప్పుడు నేను కూడా వాళ్ళ పక్కనే ఉండి దగ్గరుండి చదివిస్తున్నాను. ఇక మా విషయం ఏంటంటే తమ్ముడు ఏమైనా మిస్టేక్స్ రాస్తున్నాను చూసి ఐడెంటిఫై చేసి, తమ్ముడు ఇది మిస్టేకు, ఇది రఫ్ చేయనైతే తనకి చెప్పుకుంటూ వాళ్ళిద్దరైతే సిక్స్ థర్టీకి అట్లా స్టార్ట్ అయింది కదా, సిక్స్ ట్వంటీకే స్టార్ట్ అయింది. సిక్స్ ట్వంటీ నుంచి సెవెన్ ట్వంటీ వరకు అయితే చదువుకున్నారు. మా విషయంకేమో కరెక్ట్ స్కూల్ టైమింగ్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ కదా, ఇంకా సెవెన్ ట్వంటీకి అయిపోగానే వెంటనే ఇంకా బ్రష్ చేసి స్నానం కూడా హడావిడిగా చేపిస్తున్నా. ఇంకా ఇద్దరినైతే స్కూల్లో దింపేసి వచ్చిన. ఒకసారి విషమ పోయింది, ఆ తర్వాత కన్నయ్య పోయింది. ఇంకా వాళ్ళని స్కూల్లో దింపేసి వచ్చిన తర్వాత బియ్యం కడిగి అన్నం అయితే పొయ్యి మీద పెట్టిన. పొయ్యి మీద పెట్టి ఇంకో వైపుగా అయితే నా కోసం చాయ్ అయితే పెట్టుకుంటున్నా.
ఇక పొద్దున పిల్లలు పాలు తాగేటప్పుడే నేను ఒకవైపు పెరుగు తోడేయడం కోసం కూడా పాలనైతే వేడి చేసి పెట్టిన. ఇక నేను వాళ్ళని చదివించి తర్వాత రెడీ చేసి స్కూలుకి పంపించే లోపే ఈ పాలని తోడేయడం అయితే మర్చిపోయినా. ఇక మళ్ళీ ఇప్పుడు చూసాను కదా, కొంచెం అవి మరీ ఇట్లా మరిగేటట్టుగా మస మసలకుండా కొంచెము వామ్‌గా వేడయ్యేటట్టయితే వేడి చేసి పక్కన పెట్టిన. ఇక ఇప్పుడు చాయ్ కోసం అయితే గిన్నె పెట్టుకున్నా. ఇంక ఇప్పుడైతే ఫ్రిడ్జ్‌లో నుంచి పెరుగు తీసుకొని తోడైతే వేసిన. ఇది మధ్యాహ్నం వరకు అయితే పెరుగు తోడుకుంటుంది. పిల్లలు రాగానే టెన్ థర్టీకి అట్లా అన్నం తింటారు కదా, తిన్న తర్వాత మళ్ళీ మధ్యాహ్నం వాళ్ళు చదువుకున్నాక అన్నం తిన్నాక ఈ పెరుగు అయితే వాళ్ళకి వేస్తాను. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఎండ బాగా కొడుతుంది కదా, పెరుగు తోడేసిన వెంటనే తోడుకుంటుంది. అందుకే నేను నైట్ టైంలో వేస్తలేను, మార్నింగ్ టైంలో అయితే పెరుగు తోడేస్తున్నాను. ఇంకా చాయ్ కూడా తాగేసినాక ఈరోజు మిల్లిమికర ఫ్రై చేద్దామని చెప్పేసి ఇక కెటిల్లో ఫస్ట్ అక్కడ మంచి వామ్ వాటర్ ఉంటాయి కదా, వాటిని తీసేసి ఇంకా వేరే ట్యాప్ వాటర్ బట్టి వేడైతే చేస్తున్నాను మిల్లిమికర్లో వాటర్ వేయడానికి. ఇక వాటర్ కూడా మంచిగా మసిలిపోయినాయి. ఇప్పుడైతే ఆ మిల్లిమికర్లో వాటర్ పోసి ఒక్కసారి కలిపి ఒక పది నిమిషాలు అయితే పక్కన నానబెట్టుకుందాము. ఇక అవి కొంచెం నానేలోపుగా అయితే టమాటో ఆనియన్ అయితే కట్ చేసుకుంటాను. ఇందాక స్కూల్లో ఒక విషయం జరిగింది, అది మీతో అయితే షేర్ చేసుకుంటాను.
ఈరోజు అయితే డే మంచిగా అయితే స్టార్ట్ అయిపోయింది. హడావిడి లేకుండా ప్రశాంతంగా స్టార్ట్ అయింది. కానీ నేను కన్నయ్యని స్కూల్లో దింపొచ్చిన తర్వాత నాకైతే మొత్తము భయం భయంగా గుండె దడ అనిపిస్తుంది. ఎందుకు అట్లా అనిపిస్తుంది అంటే, నేను కన్నయ్యని స్కూల్లో దించేయడానికి అయితే నేను తీసుకెళ్ళినా కదా, కన్నయ్య క్లాస్ రూమ్ పక్కన నుంచి ఇక్కడ వేరే క్లాస్ రూమ్కి పోతానికి రూట్ ఉంటుంది అనమాట. అయితే నేను అక్కడ అక్కడ వరకు నేను కన్నయ్యని తీసుకొని పోయినా. అక్కడ సెల్ఫ్ ఉంటుంది, అక్కడ వాటర్ బాటిల్ పెట్టాలి. అయితే ఒక మేడం ఏం చేసిందంటే తను భయ్యా భయ్యా అని అంటుంది. భయ్యా భయ్యా అని ఎవరిని అంటుందంటే అక్కడ నుంచి ఒక ఆయన ఊడుస్తా ఆయన పోతుండనమాట, ఆయనని పిలుస్తుంది. అయితే నేనేం చేసిన అంటే మేడం ఆయనని పిలుస్తుంది అని చెప్పి అటు చూసిన. చూసిన తర్వాత ఆయనేమో ఇటు చూసిండు, నేను కూడా చూసిన. ఆ మేడము భయ్యా భయ్యా అని అరుస్తుంది. ఎందుకు అరుస్తుందిరా అని చెప్పేసి ఇట్లా టక్కున చూసేసరికి ఆడ ఒక అమ్మాయి ఎట్లుందంటే, అమ్మాయి ఎల్కేజీయో యూకేజీయో, ఎందుకంటే రెడ్ కలర్ యూనిఫామ్ వేసుకున్న వాళ్ళందరూ ఎల్కేజీ అయినా యూకేజీ అయినా చదువుతూ ఉంటారు కదా. అయితే ఆ అమ్మాయి మంచిగా ఉంది, ఇంత హైట్ ఉంది, విషయం మళ్ళీ అంత హైట్ ఉంది. అయితే ఆ అమ్మాయి కింద పడ్డది. కింద పడ్డదంటే ఇప్పుడు మేడం ఏమో కూర్చొని ఆ అమ్మాయిని లేపడానికి ట్రై చేస్తుంది. ఆ అమ్మాయి ఏమో కింద పడ్డది. కింద పడిన తర్వాత ఆ అమ్మాయి ఇట్లా చేతులు చక్కగా వస్తలేవు, తర్వాత కాళ్ళు చక్కగా వస్తలేరు. మేడం ఏమో లేపడానికి ట్రై చేస్తుంది. అప్పటికే ఇంకా ఇద్దరు పక్కన వేరే సార్ వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా వచ్చిర్రు. వాళ్ళందరూ కలిసి ఆ అమ్మాయిని లేప అంటే లేపుతలేరు. కానీ ఆ అమ్మాయి కళ్ళన్నీ పైకి తేలేసింది, ఇట్లా తెల్లగుడ్లు వేస్తారంటారు కదా అట్లా తేలేసింది. మళ్ళీ తర్వాత దగ్గు వస్తుంది తనకి. మళ్ళీ తర్వాత ఏంటంటే ఇట్లా లేపితే లేవస్తలేదు, ఇట్లా చేతులు పట్టుకున్నా కూడా ఇట్లా వదిలేస్తుంది అనమాట.
రావట్లేదు ఆ అమ్మాయి. ఆమెకి ఏమైందో నాకు తెలుస్తలేదు. నాకు నేను సడన్గా అమ్మాయిని చూసి మేబీ ఇంకేదన్నా అయ్యిందేమో, కళ్ళు తిరగడం కాకుండా ఇంకేదన్నా వచ్చిందేమో అని చెప్పేసి నాకు భయం అయింది వెంటనే. కాకపోతే అసలు ఆ అమ్మాయిని అబ్జర్వ్ చేస్తే ఎట్లా అంటే కొన్ని కొన్ని మనం కోరుకోవద్దు, కానీ అంత విచిత్రంగా ఎట్లా అంటే కొన్ని కొన్ని అయితే మనము కోరుకోవద్దు, కానీ ఆ అమ్మాయిని చూస్తే అసలు ఇట్లా చేతులన్నీ పడిపోయినట్టుగా కళ్ళన్నీ తేలేసరికి మేబీ హార్ట్ దగ్గర ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి వెంటనే నాకైతే ఆలోచన వచ్చింది. అయితే ఆ అమ్మాయిని బాగానే ఇట్లా మేడం వాళ్ళందరూ వచ్చి లేపడానికి ట్రై చేసిండ్రు. ఆమెనేమో లేస్తలేదు, చేతులన్నీ ఇట్లా పడేసినట్టు చేసింది, కళ్ళన్నీ ఇట్లా తేలేసింది, అసలు మళ్ళా దగ్గుతూ ఉంది బయటికి. అసలు ఆ అమ్మాయికి ఏమైందో ఏమో వెంటనే ఒకసారి వచ్చి హుటాహుటిన ఆ అమ్మాయిని ఇట్లా ఎత్తుకొని అయితే బయటికి తీసుకొని పోయిండు. ఇక ఆమె ఏమంటే ఇట్లా ఒక ముగ్గురు ఇద్దరు టీచర్లు పోయిర్రు. మరి ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకుపోయినరా లేకపోతే ప్రిన్సిపాల్ దగ్గర తీసుకుపోయినరా ఏమో తెలియదు. కానీ నాకు ఇంటికి వచ్చిన తర్వాత అంటే దారి ముట్ట వస్తుంటే ఆ అమ్మాయికి ఏమైంది అనే ఆలోచనే నాకు వస్తూ ఉంది. నేను సడన్గా ఆ అమ్మాయిని ఆ ప్లేస్లో చూసేసరికి నాకు ఎందుకో నా మైండ్లో విషు గుర్తొచ్చింది. నాకు అప్పటి నుంచి భయం వేస్తుంది, అమ్మో ఇలాంటి పరిస్థితి విషుకు వస్తే ఎట్లుంటుంది, తను ఎట్లా తట్టుకుంటుంది, నేనేం చెయ్యాలి, అసలు ఆ అమ్మాయికి ఏమైంది అని చెప్పి ఇవన్నీ నా మైండ్లో అయితే ఆలోచనలు వస్తూ ఉన్నాయి. అప్పటి నుంచి ఆలోచిస్తూ ఉన్నాను. పాపం అసలు ఆ అమ్మాయి కళ్ళన్నీ తేలేసింది, చేతులన్నీ వంకర పెట్టింది, దగ్గుతుంది, లేవొస్తలేదు. అసలు ఎంతో అంత పొద్దుగాల పొద్దుగాల ఎనిమిది గంటలకే ఎండ దాకదు ఏం దాకదు, గంత కళ్ళు తిరుగుడు ఏందో నాకైతే అర్థమే కాలేదు. అప్పటి నుంచి నాకు భయం అవుతుంది, పిల్లల్ని జాగ్రత్తగా స్కూల్కి పంపించాలి, మళ్ళీ వెళ్ళేటప్పుడు విషమా తినెళ్ళదు, తనకి తినిపించి ఖచ్చితంగా తినను అంటే ఖచ్చితంగా తిట్టైనా కొట్టైనా స్కూల్కి పంపించాలని చెప్పి అట్లనే ఉంది. నాకైతే ఆ సిచ్యువేషన్ గుర్తుకొచ్చి భయం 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 అవుతుంది. నిజంగా అసలు మనమైతే పిల్లల విషయంలో మస్తు జాగ్రత్తగా ఉండాలి. నాకెందుకో అప్పటి నుంచి ఇంకా భయం అవుతుంది, కనే విషయమా ఇట్లా కావద్దు కావద్దు ఎప్పుడు కావద్దు అని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాను. నాకు తెలియదు అసలు వేరే వాళ్ళకి ఏదైనా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళలో నేను చూసినప్పుడు అమ్మో ఆ అమ్మాయి కూడా అమ్మాయే కానీ నా పిల్లలకి ఇలాంటి సిచ్యువేషన్ రావద్దు అని చెప్పేసి నేను అనుకుంటూ భయపడుతూ ఉంటాను. నా భయం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా నాకు కూడా తెలియదు. ఏదేమైనా సరే పిల్లల్ని అయితే మస్తు జాగ్రత్త అంటే మస్తు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ మధ్య కాలంలో పిల్లలతోనైతే మస్తు జాగ్రత్తగా ఉండాలి. అసలు ఏ టైం ఎట్లా వస్తుందో కూడా మనం చెప్పలేము, ఏం జరుగుతుందో కూడా చెప్పలేము. ఇందాకనే మళ్ళీ ఒక న్యూస్ అయితే చూసిన నేను. నాకు ఎప్పుడైనా సరే నేను పొద్దున కొద్దిసేపు న్యూస్ అయితే చూస్తాను. చాలా వరకు అయితే నేను టీవీ నైన్ అయితే ఫాలో అవుతాను. అయితే పొద్దున ఇట్లా ఓపెన్ చేసినో లేదో అప్పుడే ఒక న్యూస్, సెకండ్ క్లాస్ పిల్లడంట స్కూల్ అంట అనుమానాస్పద మృతి అంట.
ఆ అబ్బాయి చనిపోయిండంట. అయితే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇట్లా పట్టుకున్నారు. వాళ్ళ మమ్మీ ఆయన ముఖం మీద పడి మస్తు అంటే మస్తు ఏడుస్తుంది, ముద్దాడుతుంది, లే అని అంటుంది, ఇట్లా కొట్టుకుంటుంది. అది చూసినప్పుడు అయితే మస్తు బాధ అనిపించింది. నిజంగా ఒక్క నిమిషం వరకు మన ముందు ఆడుతూ పాడుతూ ఉండే పిల్లలకి సడన్గా ఏదైనా అయితే వాళ్ళ పేరెంట్స్ అయితే ఎట్లా తట్టుకుంటారో ఏమో అసలు. నాకైతే అలాంటివి చూసినప్పుడు అయితే మస్తు ఏడుపు వస్తుంది. వాళ్ళ అమ్మ అయితే మస్తు అంటే మస్తు ఏడుస్తుంది, ఇట్లా కొట్టుకుంటుంది, తర్వాత ఇట్లా ముద్దు చేస్తుంది. ఇప్పుడు పిల్లలు అలి అలిగినప్పుడు మనం ఎట్లా ముద్దు చేస్తాం అట్లా ముద్దు లే చేస్తూ ఆయన లేపుతుంది. కానీ ఆ పిల్లోడేమో చనిపోయిండు. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ ఉంటారు కదా, స్కూల్ ముందు అయితే వాళ్ళు కూర్చొని ధర్నా అయితే చేస్తుండ్రు. ఇక మళ్ళీ తర్వాత మొన్న ఎనిమిదో తరగతి అమ్మాయి, ఆ అమ్మాయి అసలు స్కూల్కి పోయిందంట, స్కూల్లోనే హార్ట్ అటాక్ వచ్చిందంట, అట్లనే చనిపోయింది. ఇసొంటివి చూసినప్పుడు అయితే మస్తు అంటే మస్తు భయం అవుతుంది. ఇప్పుడైతే మిల్లిమేకర్ ఫ్రై చేస్తా. అయితే మన వాళ్ళు చాలామంది అడుగుతున్నారు నేను చేసే చిన్న చిన్న కర్రీస్ అయినా కూడా దగ్గర నుంచి చూపిమని అయితే మన వాళ్ళు అయితే అడుగుతున్నారు. నేను చేసేవి అంతంత మాత్రమే, అంటే చాలా సింపుల్గా ఉంటాయి, మాకైతే నచ్చితే, అందరికీ నచ్చితే నచ్చవు నాకు తెలియదు. కానీ ఇప్పుడైతే నేను దగ్గర నుంచి అయితే నేను మిల్లిమేకర్ ఫ్రై చేస్తాగా చూపిస్తా. అదైతే ఇంకా అన్నం అయితే అయింది కదా, దించేస్తా. ఈరోజు పనులు ఏం లేవు.
ఇందాక నేను స్కూల్లో జరిగిన ముచ్చటైతే చెప్పిన కదా! అది నేను మీకు కరెక్ట్‌గా కన్వే చేశానో లేదో నాకు తెలీదు. కాకపోతే ఏంటంటే అక్కడ ఆ సిట్యుయేషన్‌ని చూసినప్పటి నుంచి నాకైతే భయం భయంగా అయితుంది. ఇంకోటి మళ్ళా ఈ మధ్య కాలంలో పిల్లల గురించి ఎన్నో న్యూస్‌లయితే చూస్తూ ఉన్నాం గదా! సడెన్‌గా ఇట్లయింది, అట్లయిందని. నిజంగా చెప్పాలంటే రోజులన్నీ అస్సలు మంచిగా లేవు. చిన్న విషయాన్ని కూడా పట్టించుకొని ఇది ఎందుకు జరిగింది? ఎలా జరిగింది? దేనివల్ల జరిగింది? ఇది జరగడానికి కారణం ఏంటి? మన తప్పా? ఎదుటి వాళ్ళ తప్పా? లేకపోతే మనం నెగ్లెక్ట్ చేశామా? లేకపోతే మనం అతి చేశామా? అని ఇన్ని కారణాలైతే మనం వెతకాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న సిట్యుయేషన్స్ అట్లా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కేర్‌లెస్ కన్నా ఓవర్ కేర్‌గా ఉండడమే మంచిది పేరెంట్స్ అని చెప్పి నాకైతే అనిపిస్తది. మరి మీరేమంటారో కూడా కామెంట్ చేసి చెప్పుర్రి. ఇక ఈ రోజు నుంచి విషయం అయితే తినకుండా పోతది అప్పుడప్పుడు. ఇక నేను కూడా ఏం చేస్తా అంటే సర్లే ఆమెకు వద్దన్నప్పుడు మార్నింగ్ మార్నింగే ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పేసి నాకు అనిపిస్తది. కానీ ఈ రోజు నుంచి విషయమనైతే ఖాళీ కడుపుతోని ఎట్టి పరిస్థితుల్లో అయితే స్కూల్‌కి పంపియను. కావాలంటే అవసరమైతే రెండు కొట్టయినా కూడా పాలన్నా లేకపోతే చేసిన టిఫిన్ అన్నా కొంచెమన్నా తినిపించినాకనే స్కూల్‌కైతే పంపిస్తాను. అట్లా భయమైంది మరి స్కూల్ ఆ సిట్యుయేషన్ చూసిన తర్వాత. ఇక ఇప్పుడు లంచ్‌లోకైతే నేను మిల్లిమికర్ ఫ్రై చేస్తున్నాను. అయితే నిన్న అది తోటకూర పప్పు వండినాం. తోటకూర పప్పు వండిన తర్వాత మళ్ళా నైట్ వచ్చేసేమో ఎగ్స్ ఉంటాయి కదా! ఎగ్స్ అనేవి కొంచెం ఆనియన్ కట్ చేసి ఫ్రై చేసినాము.
ఈ వన్ వీక్ నుంచి ఎగ్స్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ తింటున్నాం. పిల్లలకేమో ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా! ఇక మధ్యాహ్నం వరకు కూర అయిపోతే నైట్ మళ్ళీ వేరే కర్రీస్ వండడానికి ఎక్కువ టైం పడుతుంది కదా! ఈ ఎగ్ అయితే ఐదు పది నిమిషాల పని కదా! జస్ట్ ఫ్రై చేసి పిల్లలకి పెట్టొచ్చు. అగో గట్లనే అవుతుంది. ఈ వన్ వీక్ నుంచి మస్తు ఎగ్స్ వాడుతూ ఉన్నాము. ఇక అందుకే నేను నైట్ ఎగ్ ఫ్రై చేయడం వల్ల ఆ తోటకూర పప్పు అట్లనే ఉంది. మళ్ళీ ఈరోజు అదే తోటకూర పప్పు లంచ్‌లోకి ఒకటే ఏం తింటాము అని చెప్పి ఇక మిల్ మేకర్ ఫ్రై కూడా చేస్తున్నాను. అయితే ఇక ఇదైతే నేను దగ్గర నుంచి అయితే మీకు చూపిస్తున్నాను కదా! నేను చేసే ఈ ఫ్రైలు ఏంటంటే బాగుంటాయి. ఫ్రైలనే కాదు కూరలు కూడా అన్నీ మంచిగానే ఉంటాయి. కానీ నాకు మీకు మంచిగా టెంప్టింగ్‌గా చూపించడం అయితే నాకు రాదు. అందరూ ఒక కూర చేస్తున్నప్పుడు దాన్ని మంచిగా చేస్తారు. ఇప్పుడు ఒకసారి కలిపినట్టుగా అట్లా ఇట్లా. కానీ నాకు అట్లా మీద మీద చూపించడము అసలు ఎందుకో అట్లా రాదు. ఇట్లా మొత్తం ప్రాసెస్ మొత్తం చూపించడము ఇట్లనే వచ్చు. ఇక చూస్తాను కదా, మిల్ మేకర్ ఫ్రై కూడా మంచిగా రెడీ అయిపోయింది. దీంట్లో లాస్ట్‌లో కొంచెం కసూరి మేతి అయితే వేసుకొని అంతా అయితే కలిపేసుకున్నాను. ఇది కొంచెం గట్టిగా వస్తే బాగుండు అనుకున్నాను, కానీ కొంచెం సాఫ్ట్గానే వచ్చింది. ఇక మిల్ మేకర్ ఫ్రై అయితే రెడీ అయింది. అన్నం కూడా వండేసినా కదా. ఈరోజైతే బట్టలు కూడా ఏం పిండలేదు. అంత పని నిన్ననే చేసుకున్నాను. బట్టలు పిండడము, తర్వాత ఇల్లు ఊడవడము. రోజు బట్టలు పిండుతా నేను. ఒకరోజు పిండుతున్నా, ఒకరోజు అయితే పిండుతలేను. అందుకే ఈరోజు ఇల్లు కూడా తుడవలేదు. ఇక ఇప్పుడైతే మిల్ మేకర్ ఫ్రై రెడీ అయిపోయిన తర్వాత గిన్నెలో కూర్చి పక్కనైతే మూత పెట్టి గిన్నెలు అయితే తోముతున్నాను. ఈరోజు ఏం పని లేదని చెప్పింది కదా, మిల్ మేకర్ ఫ్రై ఒకటే కావడంతో పని అయితే అంతా తొమ్మిదిన్నర పది గంటల వరకే పని అయిపోయింది. ఇక ఆ తర్వాత పిల్లలు వచ్చినాక వాళ్ళకి వెంటనే అన్నం అయితే పెట్టిన. ఇంకా వేరే పని ఉంటేనేమో మస్తు లేట్ అయ్యేది. ఇక నేను మిల్ మేకర్ ఫ్రై గ్యాస్ మీద ఎందుకు చేసిన అంటే, నేను హీటర్ మీద చేస్తే ఏం చేయాలంటే నేను హీటర్ ఆపుకుంటూ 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 ఆ ఫ్రైని అయితే కలబెట్టాలి. ఎందుకంటే నేను దాన్ని కొంచెం క్రిస్పీగా చేయాలనుకున్నాను. అయితే నేను హీటర్ మీద కడాయి పెట్టి కూరను కలిపితే మళ్ళీ నాకు అవి షాక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ నేను హీటర్ ఆఫ్ చేసి కలిపితేనేమో వేడి అనేది తగ్గిపోతుందని చెప్పి గ్యాస్ మీద అయితే చేసిన. ఇక గిన్నెలు అయితే తోమేస్తున్నాను. నేను కిచెన్లో కలర్ వేసి ముగ్గులు వేసినప్పటి నుంచి నా కిచెన్ అయితే చాలా మంచిగా ఉంది కదా. కలర్ ఎక్కడా పోలేదు కానీ ఇక్కడ గిన్నెలు తోముతున్నాను కదా, ఈ ఒక్క ముగ్గే పోయింది. ఈడనే ఎందుకు పోయిందంటే రోజు నేను ఆడనే గిన్నెలు తోముతా, తర్వాత స్క్రబ్బర్ యూజ్ చేసి తోముతాను, తర్వాత కొంచెం జిడ్డున్నా కూడా స్క్రబ్బర్తోని తోమినట్టు చేస్తాను కాబట్టి ఆడైతే కలర్ పోయింది. మిగతా అన్నిట్ల కాడ కిచెన్ అయితే మంచిగానే ఉంది. ఇప్పుడు కిచెన్లో ఎక్కువ టైం స్పెండ్ చేయబుద్ధి అవుతుంది. ఇక అంతా పని అయిపోయింది కదా, గిన్నెలు తోమేసిన తర్వాత వచ్చి అయితే బట్టలు అయితే తీస్తున్నాను. నిన్న నైట్ బాగా వర్షం పడింది, మార్నింగ్ నుంచి మబ్బులు పడ్డాయి. ఇక ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ నుంచి చిన్న చిన్న ముసురు స్టార్ట్ అయ్యి నైట్ అయితే పెద్ద వర్షం అయింది. ఇక బట్టలు అన్నీ తీసి ఇట్లా లోపలైతే ఆరేసిన. ఇక ఈ టేబుల్ వరకు వచ్చినాయి. ఇప్పుడైతే ఈ బట్టలన్నిటిని తీసి వీటిని ఫోల్డింగ్ చేసి పిల్లల్ని అయితే నేను తీసుకురావాలి.
పిల్లలకు ఎగ్జామ్స్ అవుతున్నప్పటి నుంచి ఏ పని కూడా రిలాక్స్‌గా చేసుకున్నట్టే లేదు. మొత్తం హడావిడిగా పరుగో పరుగో అని అన్నట్టుగా అయితుంది. ఇగ చూస్తుర్రు కదా, నేను బట్టలు మడత పెడదామని చెప్పేసి బట్టలు తీసేలోపే టైం అయితే అయిపోయింది. ఇక నేనేం చేసినా అంటే ఆ బట్టలు బెడ్ మీద వేసి కన్నయ్యని తీసుకురావడానికి అయితే వచ్చిన.
నేనేమో నిన్ను తీసుకొస్తానికి వచ్చినా, నువ్వేమో నాకన్నా ముందు ఎక్కడి నుంచి వచ్చినావు నాన్న? చెప్పు.
ఇంకా నువ్వెప్పుడు వచ్చినావు?
ఆడికి వచ్చినా నేను కనబడలే నీకు?
ఆహా, కనపడలే.
కా
నేను బెల్లు కూడా కొట్టినా ఇప్పుడు దాకా.
డోర్ ఇది చూడలే.
బేడం ఉంది కానీ తమ్ముడు చెప్పులు తిన్నా, నీ చెప్పులు తిన్నా ఉంది. తమ్ముడు ఎప్పుడు యూనిఫామ్ వేసుకొని పోతాడు కదా. ఒకసారి బెల్లు కొడితే లే రాలేదు. అమ్మా నాకు తెలియదా?
దా ఎగ్జామ్ ఎట్లా రాసినా నాన్న?
ఇంకా అని అన్నయ్య ఆడింటిగానే మొదలు చేసిన
విషయమా ఎగ్జామ్ అచ్చా ఆ గయా పేపర్.
మా సిహెచ్ఓపి ఏంటిదే?
సిహెచ్ఓపీనా?
అన్ని వాళ్ళు ఇంటికి క్వశ్చన్ పేపర్ సోప్ డూయింగ్ అనేనా?
చోప్ చోపు
Soap doing అనేనా?
Yes, doing what?
Doing కూడా అనుకుంటాను నేను, అండర్లైన్ చేసిన.
దా
ఒకటి చెప్పనా? ఇంకో ఇంకో ఒకసారి ఇట్లా ఇట్లా ఉంటుంది చూడే, మాకు ఆన్సర్ షీట్ ఇస్తారు కదా, ఇట్లా టూ పేజ్ పెట్టి ఇస్తారు కదా, అలా ఒక్క పేజీలో అన్ని పడుతుంది. ఎట్లా రాయాలో తెలుస్తలేదు.
ఒక్క పేజీలో అన్ని ఎట్లా పడుతున్నాయి?
నాకేం తెలుసు?
ఫస్ట్ ఇట్లా రాయాలి, నెక్స్ట్ పేజీ పేపర్ అయిపోయినా మళ్ళీ నెక్స్ట్ పేజీ. నువ్వు లైన్ కొట్టి రాస్తున్నావా? ఎందుకు ఇట్లా రాయద్దు కదా.
లైన్ కొట్టి రాయాలి. ఒకసారి చెప్పు ఎట్లా రాయాలో అలా.
ఫస్ట్ ఈ బిట్ రాయాలి, రాసినాక మళ్ళీ కింద సెకండ్ బిట్ రాసి నెంబర్స్ వేయాలి, థర్డ్ బిట్ రాసి నెంబర్స్ వేయాలి. ఇట్లా లైన్ కొట్టి రాయొద్దు.
ఇక కన్నయ్యకి అయిపోయిన ఒక పది నిమిషాలకే విషమకు కూడా స్కూల్ అయిపోతుంది కదా. నేను తన కోసమని అక్కడ వెయిట్ చేస్తుంటే తనేమో ఇంటికి వచ్చేసింది. అంతమందిలో ఒకే కలర్ యూనిఫామ్ వేసుకోవడం వల్ల మన పిల్లల్ని కూడా మనం గుర్తుపట్టలేము.
విశ్వ ప్లేట్లో పెడతా, నువ్వు తమ్ముడు ఇద్దరు కలిసి తినరు, కల్పిస్తా. ఏమైందన్నా చెప్పు, ఏమైందో?
ఏం లేదు, ఏం కాలే.
తినిపియాలా? ఎందుకు విషయం నువ్వు చెప్పినా తినిపినా తింటావా? ఎందుకు నువ్వు తినవా?
ఆహా, తినిపియాలి.
ఎందుకు? తినిపియాలి తినిపియాలి తినిపియాలి.
నేను నిన్న నీకు తినిపించలేదా? ఈరోజు నువ్వు నాకు తినిపించాలి.
ఏంటిది ఏంటిది?
నిన్న నేను నీకు తినిపించలేదు, ఈరోజు నువ్వు నాకు తినిపించాలి.
అబ్బో చెప్తుంది విషయమా.
తింటావు ఇక?
ఏంటిది కన్నా?
మంచి మంచిగా టేస్ట్ చేసిన.
టేస్ట్ చేసినావా? ఎప్పుడు?
అవును, మంచిగానే ఉంది.
స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ కిచెన్లో పోతాడు, క్యాబ్ తీస్తాడు, తింటాడు, అన్నం పెట్టి అంటాడు, అంతేనా? అమ్మో.
నేను అమ్మ.
అమ్మా అక్క
పల్చగా కలపకే, చిక్కగా కలుపు.
ఏంటి నాన్న?
చిక్కగా కలుపు.
మా ఈ ముద్ద పెట్టుకో, కలుపుతా.
చిక్కగా పల్చగా.
ఈ ముద్ద పెట్టుకో, కలుపుతా.
మా చిక్కగా కలుపు, ఏం కాదు నాకు కూడా.
చిక్క కలుపు. ఏంది?
నాకు చిక్కగా కలుపు.
సూపర్. తిను, ఫోన్ చేయి గుంజుతుంది నాకు. నాకు అన్నయ్య అమ్మో.
చిక్కగా కలుపు అన్నారా?
చిక్క కలుపుతా కలుపుతా ఇప్పుడు చిక్క కలుపుతా. ఈ ఒక్కటి పెట్టుకో.
ఇక విషయమ కన్నయ్య రాగానే ఇంక నేను ఎప్పుడైనా సరే విషయమ తన ఎగ్జామ్ ఎట్లా రాసిందో ఆ క్వశ్చన్ పేపర్ పైన ఆన్సర్లు అయితే రాయమంటాను రాగానే. ఈరోజు కూడా తను రాసి చూపించినాక పిల్లలిద్దరికీ అన్నం తినిపించాను. వాళ్ళకి అన్నం తినిపిస్తూనే నాకు అర్థమైంది ఏంటంటే తోటకూర పప్పు నేను ఏం చేశానంటే వాళ్ళకి తినిపించే లోపు పప్పు వేడవుతుందని చెప్పి హీటర్ మీద పెట్టి వాళ్ళకి తినిపిస్తూ వాళ్ళతో మాట్లాడుతూ మర్చిపోయినాను. ఆ పప్పు అయితే మాడిపోయింది. ఇక ఆ తర్వాత నాకు అనిపించింది మిల్మికరు ఉత్తి ఫ్రై ఉంటే తినలేము అని చెప్పి పచ్చి పులుసు కూడా చేసి మధ్యాహ్నం అయితే ఆ లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పిల్లల్ని ఒకసారి చదివిస్తాను. మళ్ళీ తర్వాత ఈవినింగ్ చదివిస్తాను. మళ్ళీ పాలు తాగిన తర్వాత మళ్ళీ ఒకసారి రివిజన్ అవుతుంది. మళ్ళీ నైట్ తిన్న తర్వాత మళ్ళీ ఒకసారి రివిజను. ఇలా అయితే డేలో త్రీ టు ఫోర్ టైమ్స్ అయితే వాళ్ళని చదివిస్తున్నాను. ఇక మధ్యాహ్నం వండిన మిల్లిమికర్ అయిపోయిందని చెప్పి నైట్ అయితే ఎగ్గు కర్రీ వండితే ఎంత సూపర్గా కుదిరిందంటే మెతుకు అంటే మెతుకు కూడా మిగలలేదు నా కోసం అయితే. ఎందుకంటే మన ఇంట్లో ఏ మంచి కూర వండినా కూడా మన వరకు వచ్చిందంటే అది ఆశ్చర్యమే అని చెప్పొచ్చు. ఈరోజు నేను నాలుగు ఎగ్స్ మాత్రమే కర్రీ వండినా. వేడి వేడి అన్నం కాబట్టి నేను పిల్లలకి తినిపించే లోపే మా సారు కూడా అన్నం తింటుండు. అన్నం తిన్నాక కొంచెం అన్నం ఉండగానే మా సార్ ఎగ్ అయిపోయింది. ఇక నేను పిల్లలకి ఏం చెప్పానంటే మీరు కొంచెం మంచిగా అన్నం తింటే నా ఎగ్ కూడా ఇస్తా అనేసరికి ఇక మా సార్కి అయిపోయింది, పిల్లలకు కూడా అయిపోవస్తుందని చెప్పి ఇక నా కోసం ఉన్న ఆ ఒక్క ఎగ్గుని హాఫ్ ఆఫ్ చేసి మా సార్కి పిల్లలకైతే వేసిన. నేనే కాదు ప్రతి ఇంట్లో ప్రతి ఒక్క భార్య కానీ అమ్మ కానీ ఏం చేస్తుంది అంటే మన పిల్లలు ఇష్టంగా తింటున్నప్పుడు మనం తింటే అది మన కడుపు నిండుతుందో లేదో కానీ మనం చేసింది మనం తినాల్సింది కూడా మన వాళ్ళకి ఇస్తే మనకు కడుపు నిండుతుందో లేదో తెలియదు తింటే, కానీ మన వాళ్ళు తిన్న చూస్తే మాత్రం మనకైతే కడుపు నిండుతుంది. అందరికీ గట్లయితే అనిపిస్తది. ఇక మన బ్లాగ్ అయితే అయిపోయింది. మరి మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి గుడ్ నైట్.